శ్రీ గణేశాయ నమః, శివాయ గురవే నమః. ఈరోజు జగద్గురు ఆదిశంకరాచార్యుల జీవితంలోని కొన్ని ముఖ్యమైన ఘట్టాలని మనం చర్చించుకుందాం. దక్షిణామూర్తి రూపుడైన పరమశివుడు మౌనంగా ఉంటాడు. అటువంటి పరమశివుడు భారతదేశంలో అలాగే ప్రపంచంలో భూమి మీద తిరిగి సనాతన హిందూ ధర్మాన్ని స్థాపించడానికి, అజ్ఞానాన్ని తొలగించడానికి గురు ఆదిశంకరాచార్యులుగా కేరళలోని కాలడీలో జన్మించడం జరిగింది. అటువంటి ఆదిశంకరులు జన్మించినప్పుడే బ్రహ్మదేవుడు కూడా మండన మిశ్రుడనే బ్రాహ్మణుడుగా, సరస్వతీదేవి ఉభయభారతిగా రావడం జరిగింది. అటువంటి మండన మిశ్రుడితో వాదిస్తూ అతని భార్య ఉభయభారతినే జడ్జిగా, న్యాయ నిర్ణేతగా పెట్టుకోవడం జరిగింది. మండన మిశ్రుడిని ఓడించిన తర్వాత అతని భార్య ఉభయభారతితో కూడా శంకరులు శాస్త్రవాదన పెట్టుకోవడం జరిగింది. అలా శాస్త్రవాదన చేస్తున్న సమయంలో అన్నింటిలోనూ ఉభయభారతిని శంకరులు జయించారు శాస్త్ర పాండిత్యంలో. అప్పుడు ఉభయభారతి తాను ఓడిపోతున్నానని గ్రహించి ప్రపంచంలో సంసారానికి సంబంధించినవి, వివాహమైన గృహస్థులకి సంబంధించిన ప్రశ్నలు కొన్ని అడగడం జరిగింది. దాంపత్య జీవితానికి సంబంధించినవి. పుస్తకాల్లో విషయాలు చదివి చెప్పడం వేరు, దాన్ని ప్రాక్టికల్గా తెలుసుకోవడం వేరు. వెంటనే శంకర్లు నాకు ఒక నెల రోజులు గడువు ఇవ్వమ్మా అని ఉభయభారతిని అడగడం జరిగింది. ఆవిడిచ్చింది. వెంటనే అదే సమయంలో అమరకుడనే ప్రభువు ఆయన మరణించాడు. ఆయనకు 100 భార్యలు. శంకర్లు వెంటనే ఆ అమరకుడనే తన శిష్యులతో కలిసి వెళ్ళి ఆ అమరకుడనే ప్రభువు యొక్క శరీరంలోకి ఆత్మరూపంలో ప్రవేశించారు. శిష్యులకు చెప్పారు, నా శరీరం ఇలానే ఉంటుంది, నేను మళ్ళీ వచ్చేంత వరకు నా శరీరాన్ని గుహలో భద్రపరిచి మీరు కాపలా కాస్తూ ఉండండి అని. అంటే శంకరులకి ఆ యోగశక్తి అనేది ఉంది. ఓకే, అలా వెళ్ళి వెంటనే ఆ అమరక ప్రభు శరీరంలో శంకరులు ప్రవేశించిన వెంటనే ఆయన లేచి లేవడం జరిగింది. అంటే శరీరం అమరక ప్రభువుది, రాజుది, బట్ లోపల ఉన్న ప్రాణం, ఆత్మ ఇవన్నీ గురు ఆదిశంకరాచార్యులు. సో ఎప్పుడైతే ఈయన వచ్చారో శంకరులు పరిపాలించడం, యాక్చువల్గా అమరకుడు పరిపాలిస్తున్న బుద్ధి, జ్ఞానం, ఆ ఆత్మ అన్నీ కూడా శంకరులు. సో ఎప్పుడైతే శంకరులు అలా ప్రవేశించారో ఆ రాజ్యం సుభిక్షంగా ఉండడం మొదలుపెట్టింది. శత్రుబాధ లేదు, కరువు కాటకాలు లేవు, అంతా సంతోషం. ధర్మం నాలుగు పాదాలా నడిచింది. యజ్ఞాలు, యాగాలు, దైవారాధనలు, ప్రజల ప్రవర్తన నిజాయితీగా ధర్మబద్ధంగా ఉంది. వెంటనే రాజు యొక్క భార్యలు, ఆ సైన్యాధిపతులు, మంత్రులు గ్రహించి ఎవరో గొప్ప ఋషి లేదా గొప్ప యోగి రాజు శరీరంలో ప్రవేశించాడు, ఎందుకంటే మన రాజు అమరకుడికి ఇంత గొప్ప లక్షణాలు, క్వాలిటీస్ లేవు అని చెప్పి ఎక్కడ శరీరం శవం దొరికినా కాల్చేయండి అని చెప్పారు. దొరికిన శవాన్ని దొరికినట్టు రాజభటులు కాల్చేస్తూ ఉంటే ఈ గుహలో ఉన్నటువంటి శంకరాచార్యుల శరీరాన్ని కూడా మృత కళేబరంగా భావించి ఆ రాజభటులు కాల్చేస్తుంటే శంకరుల శిష్యులు ప్రార్థించారు శంకరుల్ని. వెంటనే శంకరులు అది గ్రహించి ఆ ప్రార్థన ఆలకించి శంకరులు వెంటనే ఆత్మరూపంలో మళ్ళీ తన స్వశరీరంలో ప్రవేశించడం జరిగింది. కానీ అప్పటికే ఈ రాజభట్లు ఆ శంకరుల యొక్క శరీరాన్ని చితిపై పేర్చి నిప్పు అంటించారు. దాంతో అప్పటికే చేతులు కాలిపోయాయి. అప్పుడు శంకరులు చేతులు కాలిపోయిన తర్వాత అతని ప్రాణంతో శరీరంలో ప్రవేశించారు. అప్పుడు అతను స్తుతించి లక్ష్మీ నృసింహస్వామిని ప్రార్థించారు. అదే ఈ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అనేది స్తోత్రం. శ్రీమత్ పయో నిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగ మణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అని సాగుతూ ఈ స్తోత్రం సాగుతుంది. ఎన్నో స్తోత్రాలు ఆయన రచించడం జరిగింది. ఎందుకంటే మంత్రాలు వేదాలు అందరికీ జపించడం సాధ్యం కాకపోవచ్చు, తప్పులు వస్తే దోషాలు వస్తాయి. కానీ స్తోత్రాలు ఎవరైనా సులభంగా చదువుకొని చాలా సులభంగా దైవానుగ్రహాన్ని పోతలే జీవితాన్ని తరింపజేసుకోవచ్చు, కష్టాల నుంచి బయటపడవచ్చు అని ఆయన రచించడం జరిగింది. ఈ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబ స్తోత్రాన్ని చదివిన వెంటనే శంకరులకి తన కాలిపోయిన చేతులు తిరిగి వచ్చాయి. ఆయనకు ఆయన తెప్పించుకోగలరు, కానీ ఆ స్తోత్రాన్ని లోకానికి అందించాలనే సదుద్దేశంతో అంతని బాధని భరించి లక్ష్మీ నృసింహస్వామిని ప్రార్థించడం జరిగింది. ఆ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబ స్తోత్రం మనందరికీ అవైలబుల్గా ఉంటుంది, నిత్యం చదువుకోవలసిన స్తోత్రం అది. అదే సందర్భంలో గణపతి మీద చాలా రాశారు. ఇంకొక సందర్భంలో శంకరుల దగ్గరికి ఒక కాపాలికుడనే ఒక మాంత్రికుడు వచ్చి, నేను గొప్ప యాగం చేయబోతున్నాను, దానికి బలివ్వాలి, బలివ్వాలంటే దేశ చక్రవర్తినైనా బలివ్వాలి, లేదా గొప్ప ఋషినైనా బలివ్వాలి. చక్రవర్తి తలను నేను తేలేను, కానీ మీరు ఒక గొప్ప యోగి, గొప్ప ఋషి, గొప్ప శివావతారులు, శివుడి యొక్క అవతారం కనుక మీ తలనివ్వండి అని. శంకరులు అన్నారు, నాకు శరీరం మీద ఎటువంటి భ్రాంతి లేదు నాయన, కానీ నా శిష్యులకి నేను కావాలి, ఎందుకంటే నా ద్వారా జ్ఞానబోధ వాళ్ళు వినాలి. కనుక నా శిష్యులు రేపు గంగానదికి స్నానానికి వెళ్తున్న సందర్భంలో రా, నా తల నరికేసి తీసుకెళ్ళిపో అన్నారు. సరే అని కాపాలికుడు వెళ్ళాడు. నెక్స్ట్ ఆ తర్వాత రోజు పద్మపాదుడు మొదలుగా గల శిష్యులు గంగానదికి స్నానానికి వెళ్ళిన వెంటనే శంకరులు ఆ ధ్యానం చేసుకుంటున్న సమయంలో కాపాలికుడు వచ్చాడు తల నరికేయడానికి. శంకరులకి శరీరం మీద భ్రాంతి అనేది లేదు, సుఖాల మీద వ్యామోహం అనేది లేదు. అలా ఉన్నవాడే హ్యాపీగా బతకగలడు. అది గృహస్థ అయినా సన్యాసి అయినా ఎవరైనా సరే. వచ్చింది భగవత్ ప్రసాదం, లేనిది నేను తప్పుడు వేషాలు వేయను అనుకోవాలి. ఈలోగా స్నానం చేస్తున్న పద్మపాదాచార్యులు, అతని కథ ఇంకోసారి చెప్తాను. ఆ పద్మపాదాచార్యులు శంకరుల యొక్క శిష్యులకి ఏదో అపశకునం తోచి, గురువు గారికి ఏదో ప్రమాదం రాబోతుందని తోచి వెంటనే లక్ష్మీ నృసింహస్వామిని స్తుతించారు స్తోత్రం, వేరే స్తోత్రంతో. వెంటనే లక్ష్మీ నృసింహస్వామి అతనిలో ఆవేశించాడు. ఒక పెద్ద సింహం వచ్చి శంకరుల తల నరకబోతున్న కాపాలికుడి తలను నరికేసింది. ఈ విధంగా శంకర్ తన గురువుని రక్షించుకున్నారు పద్మపాదాచార్యులు. గురువుకి శరీరం మీద భ్రాంతి ఉండదు, కానీ ఆ గురువు శరీరంతో ఉండడం శిష్యులకు అవసరం. ఎందుకంటే గురువు జ్ఞానబోధ చేసేవాడు. ఆ జ్ఞానబోధ మనకు జరిగినప్పుడు, మనం విన్నప్పుడు, జీవితంలో ఆచరించినప్పుడు కొన్ని వందల వేల లక్షల జన్మలుగా మనం ఈ భూమి మీద పడుతూ తల్లి గర్భంలో ఉండి మళ్ళీ భూమి మీద పడి రకరకాల ఈ జన్మ మృత్యు పరంపర నుంచి బయటపడగలుగుతాం. కనుక గురువుని రక్షించుకోవడం ఒక ఉత్తమ శిష్యుడి యొక్క కర్తవ్యం, శిష్యుడి యొక్క ఉన్నతత్వాన్ని కోరుకోవడం ఒక ఉత్తమ గురువు యొక్క కర్తవ్యం. ఈ విధంగా జగద్గురు ఆదిశంకరాచార్యుల జీవితంలో లక్ష్మీ నృసింహస్వామికి ఎంతో ఇంపార్టెన్స్ అనేది ఉంది. లక్ష్మీ నృసింహస్వామి పాత్ర ఎనలేనిది. కనుక శంకరులు రాసినటువంటి కనకధార స్తోత్రం, ఆ కథ కూడా ఇంకోసారి చెప్పుకుందాం. అది దారిద్ర్యాన్ని పోగొడుతుంది. కనుక కనకధార స్తోత్రం కానీ, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం కానీ, గణపతి మీద రాసిన గణపతి భుజంగ స్తోత్రం, గణేష పంచరత్నం, ఇటువంటివన్నీ రోజు చదువుకొని మనం ఆ గణపతి రూపంలో ఉన్న ఈశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రమవుదాం గాక. శ్రీమాత్రే నమః.